రేపు శ్రావణ సోమవారం రోజున ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే చాలండి, క్షణాల్లోనే మీ కష్టాలు బాధలు పోతాయి. అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక కోటీశ్వరులాగా మారిపోతారనమాట. సోమవారం పూట ఎవరైతే ఆవాలతో ఈ విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్లకు బాగా కలిసి వస్తుంది. కష్టాలను తీర్చడానికి ఆవాలు చక్కగా పనిచేస్తాయండి. చాలా మంచి రిజల్ట్ని అయితే తెచ్చిపెడతాయన్నమాట. ఆవాలతో చేసుకునే పరిహారం ఎలాంటిదైనా సరేనండి, అది చిన్నదా పెద్దదని మనం పక్కన పెడితే కానీ ఆవాల పరిహారం అనేది తప్పక సిద్ధిస్తుంది. ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా సరేనండి చేసేసి ఫలితాలను పొందొచ్చు. ఎందుకంటే ఆవాలు మన ఇళ్ళలో ఉంటాయండి, తీసేసుకుంటామా పరిహారం చేసుకుంటామా అంతే. అంతకు మించి మనం ఇంకా ఏమి చేయాల్సిన అవసరం లేదనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మనం పొందగలుగుతాము. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ సోమవారం అంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉండే రోజునుగా మనం చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీరు మర్చిపోకుండా మీరు సోమవారం రోజు ఏంటంటే కనుక శివుణ్ణి పూజిస్తూ ఉంటారు కదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఏంటంటే కనుక శివారాధన చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది ఏంటంటే కనుక ఉపవాసం ఉండి శివుణ్ణి పూజిస్తారు, కొంతమంది ఏంటంటే కనుక నార్మల్గా దీపం పెడుతూ ఉంటారు. సోమవారం ఏంటంటే కనుక శివుడికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఎంత లేనివారైనా సరేనండి సోమవారం శివుడికి దీపం పెట్టడం, చక్కగా స్నానం చేసుకోవటం, శివయ్యను మనసారా ఏంటంటే కనుక స్మరించుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలా చేస్తేనే మంచి రిజల్ట్ని మనం పొందుతామని పురాణాలలో కూడా చెప్పబడుతుందన్నమాట. సోమవారం పూట మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం కష్టాల్లో ఉంటూ ఉంటాం, బాధల్లో ఉంటాము. కొందరికి ఏంటంటే డబ్బు రాక నరకం చూస్తారు, కొంతమంది ఏంటంటే కనుక అనేక రకాల సమస్యల్లో అంటే కూడుకుపోయి ఉంటారు. సమస్యల వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే ఆవాలను తీసుకోండి. అంటే ఒక్క స్పూన్ ఆవాలు చాలు పరిహారానికి, అంతకు మించి పెద్దగా అవసరం కూడా లేదనమాట. ఒక స్పూన్ ఆవాలను తీసుకుంటామా, ఇంకా పరిహారం చేస్తామా, ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక మన కష్టాన్ని తీర్చేసుకుంటామా. క్షణాల్లోనే మీ కష్టాలు పోవటానికి అవకాశం ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి, మర్చిపోకుండా చేసేసుకోండి. ఆవాలే కదా అనుకోకండి, ఆవాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి కదా, వీటి వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు చాలామంది కూడా. ఎందుకంటే ఇవి చిన్నగా ఉన్నాయి కదా, వీటి వల్ల మనకు చాలా ప్రయోజనం ఉంటుందండి. ఎందుకంటే కనుకనండి ఈ ఆవాలు తంత్రపరంగా, మంత్రపరంగా, పరిహారపరంగా, అలానే కాకుండా దిష్టి దోషం ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలకి ఏంటంటే కనుక పరిష్కారాన్ని చూయిస్తారన్నమాట. పరిష్కారాన్ని ఇస్తాయి కాబట్టి ఆవాలకు అత్యంత పవర్ ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. సిద్ధశాస్త్రంలో అయితే ఏంటంటే కనుక ఆవాలతో చేసుకునే పరిహారాలు తప్పక ఫలిస్తాయి. అవి కొంచెం లేటుగా ఫలితాలను ఇచ్చినా కానీ ఖచ్చితంగా రిజల్ట్ని ఇస్తాయని చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా ఆవాలతో ఈ విధంగా చేసేసుకోండి. మనకేంటంటే కనుక కష్టాలండి చెప్పేమి రావు కష్టాలు. కొంతమంది జీవితంలో చూస్తామండి, కొంతమందికి సుఖ సంతోషాలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కనుక ఎప్పుడు కష్టమే ఉంటూ ఉంటుంది. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తుంది. అది ఎటువంటిదైనా కావచ్చండి. మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు సర్వసాధారణంగా వస్తాయి. కానీ కొన్ని కష్టాలు ఎలా వస్తాయంటే గనకనండి మనం భరించలేమండి. భరించలేక ఎంత బాధపడిపోతూ ఉంటామంటే గనక అప్పుడు భగవంతుడు మనకేంటంటే గనక తోడుండడు, మన కష్టము తీరదు, మనకుండే బాధ మనం ఎవరికీ చెప్పుకోలేము. మనలోనే మనం ఏంటంటే గనక నలిగి కుమిలి అంటే కుషించిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మీరు ఈ ఆవాల పరిహారం కనుక చేసుకుంటే ఎంతలా రిజల్ట్ వస్తుందంటే కనుక కష్టాలు అనేవి రావు. దరిదాపుల్లోకి కూడా కష్టాలు బాధలు అనేవి లేకుండా పోవటానికి ఈ పరిహారం అయితే మీకు చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే కనుక ధన సమస్య అంటే డబ్బుకు సంబంధించిన సమస్య కూడా ఒక కష్టమే అండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంతమందికి ఏంటంటే ఇంకా చెప్పాలంటే ఉద్యోగం పోతుంది, అది కూడా కష్టమే. కొంతమందికి వ్యాపారం బాగా సాగదు, అది కూడా కష్టమే కదండి. ఇలా ఏదైనా సరే కష్టమే ఉంటూ ఉంటుంది కదా. అలా కష్టాలు ఉన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకోండి, వైట్ పేపర్ అనమాట. వైట్గా ఉండాలండి, దాంట్లో గీతలు రాతలు ఉండకూడదు. వైట్ పేపర్ని తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ తెల్లని కాగితంలో పెట్టుకొని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఏ కష్టం వస్తుంది, దేనివల్ల సఫర్ అవుతున్నారు, దేనివల్ల ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతున్నారు, దాని గురించి మీరు అంటే చక్కగా చెప్పండి. అలా చెప్పిన తర్వాత మీరు ఏంటంటే కనుక తల చుట్టూ 21 సార్లు ఆవాలను అంటే ఇలా పొట్లం కట్టేసి తిప్పండి ఆ తెల్లని కాగితం. అలా తిప్పేసిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో ఇలా పోసేయండి. పిచ్చిట్టే అంటే చెట్లున్నా పర్వాలేదు, అక్కడ ఏంటంటే కనుక ఆవాలను ఇలా విసిరేయండి. ఆ పొట్లం తీసేసి ఇలా విసిరేయండి మొత్తం పూర్తిగా. అలా విసిరేస్తే ఏమవుతుందంటే కనుక అక్కడికక్కడ మీ కష్టం అనేది తగ్గిపోతుంది, మీ బాధ అనేది కొంచెం తొలగటానికి అవకాశం ఉంటుంది, మీకు మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుందన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత మీరే అంటారండి, నిజంగా అండి మాకు పనిచేసిందండి, ఫలితం వచ్చిందండి, మేము కూడా ఏంటంటే కనుక ఫలితాన్ని పొందామండి అంటారు. ఎందుకంటే తప్పనిసరిగా పనిచేస్తుంది, అది పనిచేయదని కాదు, పనిచేస్తుంది, ఫలితం ఇస్తుంది. కొంతమందికి ఏంటంటే కనుక స్థితిగతులు బాగుంటే తొందరగా ఫలితం వస్తుంది, కొంతమందికి స్థితిగతులు బాగాలేకపోతే ఏంటంటే కనుక లేటుగా ఫలితాలు వస్తాయి. కానీ ఫలితాలు రావటం ఏంటంటే మన కళ్ళతో మనం చూడగలుగుతాం, మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యానికి గురవుతాం. కాబట్టి మీరేంటంటే కనుక రండి వదులుకోకుండా చేసుకోండి, చేసుకొని ఫలితం అనేది పొందండి. సోమవారం రేపు బ్రహ్మాండంగా ఉందండి, మంచి రోజు అండి. ఇంకా మీరు ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఇంకా మీకు మంచి రిజల్టే వస్తుందన్నమాట. మీ కష్టాలు పోవటం ఖచ్చితంగా ఖాయం, ఇంకా మీకు తిరుగుండదు. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఆ శివయ్య అనుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. ఇంకో మనం ఏంటంటే కనుక సోమవారం ఇంకొకటండి, ఇలా ఈ పనిని చేసిన తర్వాత మనం ఇంట్లో పూజ ఖచ్చితంగా చేసుకోవాలండి. సోమవారం మీరు ఏమి చేయకపోయినా ఒక చిన్న దీపమైనా సరే పెట్టండి, ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టండి. అలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక శని బాధలు అధికంగా ఉన్నాయి, శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది, శని వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో 3 ఆవగింజలు లెక్క పెట్టుకుని 3 ఆవగింజలు తీసుకుని శని నుంచి మాకు విముక్తి కలగాలి, శని పోవాలి, మాకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితం రావాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఆవగింజలు ఉంటాయి కదా, వాటిని ఇంకా దీపంలో వేసేయండి. శని అనేది ఏంటంటే కనుక తగ్గుకుంటూ వస్తుంది, పెరగదు, తగ్గుకుంటూ వస్తుంది. శని 3 దశలుగా అంటే ప్రారంభమవుతుంది, 3 దశలుగా నడుస్తూ ఉంటుంది మానవ జీవితంలో. కొంతమందికి ఏంటంటే కనుక పూర్వం నుంచి కూడా శని పట్టి పీడిస్తుంది, కొంతమందికి నడింతల శని వస్తుంది, కొంతమందికి ఏంటంటే కనుక ఇప్పుడిప్పుడు శని బాధలు అనేవి ప్రారంభమవుతూ ఉంటాయి కదా. అలా శని నుంచి పూర్తిగా మీరు బయటపడటానికి, శని అనేది మీ దగ్గరికి రాకుండా ఉండటానికి, శని నుంచి మీరు అంటే పూర్తిగా కోలుకోవటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా మీకు పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకొని ఏంటంటే ఫలితం పొందొచ్చండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక సోమవారం పూటండి ముఖ్యంగా దాన ధర్మాలు చేస్తే మంచిది. దానం చేసే వారిని ఎప్పుడు కూడా ఆ పరమశివుడు ఏంటంటే కనుక అనుగ్రహిస్తాడు, తన భక్తుడిగా భావిస్తాడని కొన్ని పురాణాలలో చెప్పబడుతుంది. దానం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. మీకు తోచింది మీరు చేసుకోండి. అంటే డబ్బుని దానం చేయొచ్చు మన స్తోమతకు తగ్గట్టుగా, లేదంటే కనుక ఏదైనా ఫలాన్ని దానం చేయొచ్చు, లేదంటే కనుక బియ్యాన్ని కూడా మనం దానం చేయొచ్చు. అలా కూడా మనకి ఏంటంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, మనకుండే ఇబ్బంది పోతుంది, సకల శుభాలు మనకు చేకూరటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దానం కూడా చెయ్యండి, దానం చేస్తే మంచిది. అలా మీకేంటంటే కనుక దానం చేయటం వల్ల కూడా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం కూడా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా దానం అనేది తప్పకుండా చేసుకోండి. చేసేసుకొని ఇంకా ఫలితం పొందండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా మీకు ఖచ్చితంగా ఏంటంటే కనుక సిద్ధించే పరిహారం. ఇది దరిద్రాలతో పాటు అనేక రకాల సమస్యలను తీసేసే పరిహారం అండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఏదైనా చెడు ఉందనుకోండి మీ మీద, దాన్ని తొలగించడానికి కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. దీనికి మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వస్తువులే మనం తీసేసుకొని చేసుకుంటే మనకు అనారోగ్యం వస్తూ ఉంటుందండి. ఆరోగ్యం అనేది బాగుండదనమాట. మేము 3 రోజులు బాగుంటే నాలుగో రోజు బాగానే ఉండమండి. ఏదో ఒక రకంగా అనారోగ్యం అనేది మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. అనారోగ్యం వల్ల మేము చాలా సఫర్ అయిపోతూ ఉంటామండి. ఏం చేయాలో మాకైతే అసలు అంటే ఇంకా దిక్కు తోచక పరిస్థితిలో మేము ఉండిపోతామండి. మాకు అనారోగ్యం అంతా కూడా పోవాలంటే ఏం చేయాలండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని సోమవారం పూట సాయంత్రం చేసుకోండి. సాయంత్రం సమయంలో ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళు భూమి మీద సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక ఆ సమయాలలో చేసుకుంటే భగవంతుడు మనం చేసిన పరిహారాన్ని అంటే తీసుకుంటాడు, అంటే అనుగ్రహాన్ని ఇస్తాడు, మనకుండే ఇబ్బందిని తొలగిస్తాడు అనమాట. అందుకే సాయంత్రం పూట చేసేసుకుని ఫలితం పొందండి. మీరేం చేయండి అంటే కనుకనండి, చెంబు నిండా నీళ్ళను తీసుకోండి. ఏ చెంబైనా పర్వాలేదు, ఈ చెంబునే తీసుకోండి ఆ చెంబునే తీసుకోమని కాదు, ఏ చెంబైనా పర్వాలేదండి. అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయో తెలుసా? నరదిష్టి ఎక్కువగా ఉన్నప్పుడు, దిష్టి తాకినప్పుడు, ఇబ్బంది ఎక్కువగా ఉన్నప్పుడు, బాధలు మనం ఏంటంటే కనుక ప్రెషర్ మన మీద పడినప్పుడు మనకి ఎక్కువగా ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయి. వాటిని తొలగించుకోవడానికి ఏకైక పరిహారం ఈ పరిహారం. ఇది ఖచ్చితంగా విత్ ఇన్ సెకండ్స్లోనే మీకు ఫలితాన్ని ఇస్తుంది. మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారు. అందుకే చెంబు నిండా నీళ్ళని తీసుకుని ఏ చెంబైనా పర్వాలేదు, అందులో చిటికెడు పసుపు, అర స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఇలా ఏంటంటే కనుక ఈ మూడు కలిపి ఆ నీటిలో పోసేయండి. పోసిన తర్వాత వీలుంటే ఒక తులసి దళం కూడా ఆ నీళ్ళ మీద పెట్టండి. నీళ్ళు కింద పడేలాగా మాత్రం తీసుకోకండి. అలా తీసుకుంటే మీకేం పెద్దగా ఫలితం అయితే రాదనమాట. కొంచెం వెల్తీగా నీళ్ళని తీసుకోండి. మరీ చెంబు నిండా నీళ్ళని తీసేసుకుని పరిహారం చేస్తే మనం తల చుట్టూతో తిప్పేటప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా మీద పడిపోతాయి. దానివల్ల ఏం ప్రయోజనం ఉండదండి, అంతా కూడా మనం చేసింది ఇంకా వేస్ట్ అయిపోతుంది అనమాట పరిహారం. అందుకే చెంబుల సగానికి అంటే కొంచెం 3 వంతుల నీళ్ళను తీసుకోండి. అందులో ముందుగా ఏంటంటే కనుక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా పసుపుని పోయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక అర స్పూన్ ఆవాలను పోసుకోండి. అచ్చం ఆవాలు మాత్రమే పోయాలి. ఆవాల్లో ఏంటంటే కనుక మనం పోపు గింజలు అవి కలుపుకుంటాం కదా, అవి పోయకూడదండి. ఆవాలను తీసుకోండి, సరిపోతుంది. అర స్పూన్ పోసేయండి. ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు పోస్తాం కదా, ఏమవుతుందంటే కనుక ఈ నీళ్లు అంటే నారడిగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి కదా. రాళ్ళ ఉప్పు తొందరగా ఏంటంటే కనుక ఎఫెక్ట్గా పనిచేస్తుంది, చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, ఇబ్బందిని తొలగిస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి రాళ్ళ ఉప్పు అనేది చక్కగా ఉపయోగపడుతుందండి. రాళ్ళ ఉప్పు చేసే అంత పని ఇంకా ఏది కూడా చేయదండి. సెకండ్స్ అంటే సెకండ్స్లోనే ఫలితాన్ని ఇస్తుందన్నమాట రాళ్ళ ఉప్పు. కాబట్టి ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు, దొడ్డుప్పు, కల్లుప్పు ఇలా అంటూ ఉంటారు కదండి, రాక్ సాల్ట్, అది తీసుకోండి, ఒక స్పూన్ చాలు. మీరేంటంటే కనుక ఒకవేళ ఆ ఉప్పు లేదండి, మా ఇంట్లో ఏంటంటే కనుక సన్న ఉప్పు ఉంది, మేము వంటల్లో వాడుకుంటాం, అది తీసుకోవచ్చండి అంటే కనుక దానివల్ల ప్రయోజనం ఉండదండి. దానివల్ల ఏం పెద్దగా ఫలితం అయితే ఉండదు. కాబట్టి రాళ్ళ ఉప్పు కంటే అది తీసుకుంటేనే బెటరు. ఇంకా మీరు సన్న ఉప్పు తీసుకొని చేస్తే పెద్దగా ఫలితం అయితే రాదనమాట. అందుకే ఈ రాళ్ళ ఉప్పు నకారాత్మక శక్తితో పాటు మన కంటికి కనిపించకుండా మనలో ఏదైనా ఆవహించి ఉంటుంది కదండి, దాన్ని తీసేస్తుందనమాట. ఈ ఆవాలు ఏం చేస్తాయంటే కనుక మనకండి ముఖ్యంగా చెప్పాలంటే కనుక చెడు అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మనం చెప్పాం కదా ముందే, 3 రోజులు బాగుంటుంది, 4 రోజులు బాగుంటుంది, వారం బాగుంటే వారం బాగుంటుంది, ఏదో 10 రోజులలో ఏదో 2 రోజులు బాగుంటే ఇంకా 8 రోజులు, మిగతా 8 రోజులు కూడా మనం బాగానే ఉండవు. ఏదో ఒక సమస్య, కాలు నొప్పి, కడుపు నొప్పి, తలనొప్పి, ఇంకా ఏదో ఒకటి వస్తూ ఉంటుందన్నమాట. అలా దేనికి వస్తుందంటే కనుక దిష్టి ఎక్కువగా తాకినప్పుడు మనకేంటంటే కనుక ఇబ్బంది ఎక్కువగా కలిగినప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి. అవి రాకుండా ఉండటానికి ఇవేంటంటే కనుక ఇవన్నీ కూడా కలుపుతున్నాం కదా, అలా కలిపిన ఈ నీళ్ళు ఏంటంటే కనుక పరమ పవిత్రంగా మారుతాయి, చాలా చాలా శక్తివంతంగా మారుతాయి. ఇలా మారిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్లను తీసుకుని తల చుట్టూ 11 సార్లు తిప్పుకోవాలండి. అలా తిప్పేటప్పుడు ఒక్క చుక్క నీళ్లు మీ మీద పడినా కానీ ఆ పరిహారం మీకు ఏంటంటే కనుక సిద్ధించదండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే ముందుగానే చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసేసుకుని చేసేసుకోండి, సరిపోతుంది. మీ మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ ఉన్నా సరే, అంటే మనం కొన్ని నమ్ముతూ ఉంటాం కదండి, మాకు గాలి సోకిందండి, ఇలా గాలి అంటే సోకిందండి, ఎవరు ఎదురొచ్చారండి, ఏదో తాకిందండి, ఏదో ఇబ్బంది కలిగిందండి అన్నట్టుగా బాధపడిపోతారు కదండి. దాని నుంచి కూడా మీరు బయటకు వస్తారండి, ఖచ్చితంగా బయటపడతారండి, మార్పుని చూస్తారండి. ఈ దిష్టి దోషాలతో పాటు కొంతమంది ఏడుస్తూ ఉంటారు మన మీద, అంటే మనం బాగుపడితే చూడలేరు, మనకు దిష్టి పెడుతూ ఉంటారు, మన మీద ఏడుస్తూ ఉంటారు, కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతామండి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావడానికి పరిహారం పనిచేస్తుంది. తల చుట్టూతో ఏంటంటే కనుక 11 సార్లు తిప్పండి. మీరు గుర్తుపెట్టుకోండి, సోమవారం రోజున సాయంత్రం సంధ్యా సమయం 6 గంటల సమయం నుంచి మొదలుకొని మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఆ సమయానికి కొంచెం శక్తి అధికంగా ఉంటుంది కాబట్టి ఆ సమయాలలో ఇలాంటి పనులు చేయటం వల్ల, పరిహారాలను చేసుకోవటం వల్ల తప్పక ఏంటంటే కనుక అవి ఫలిస్తాయి, మనకేంటంటే మంచి ఫలితాలను అందిస్తాయి అన్నమాట. అందుకే ఇలా మీకు ఉండే ఇబ్బందిని మీరు తొలగించుకోవటానికి తల చుట్టూ 11 సార్లు తిప్పి అదేంటంటే కనుక దూరంగా పోసేయండి. ఇంట్లో మాత్రం పోసుకోకండి, బయటనే పోయాలి నీళ్ళన్నీ కూడా. అందులో ఉండే వస్తువులు కూడా ఏంటంటే కనుక బయటనే పడేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా పసుపు, ఆవాలు, ఉప్పు, అదంతా కూడా బయటనే పోసేసుకోండి, సరిపోతుంది. ఇంకా వెంటనే ఏంటంటే కనుక ఆ చెంబుని ఇంట్లోకి తీసుకొచ్చుకొని ఇంకా శుభ్రం చేసుకొని ఇంట్లోకి తీసుకెళ్ళండి. కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. వీలుంటే మీకు ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారికి నమస్కారం చేయండి. లేకపోతే పరమశివుడికి కూడా మీరు నమస్కారం చేసుకున్నా సరిపోతుందన్నమాట. అలా కూడా మీకు మంచి జరుగుతుందండి. ఇది పనిచేస్తుందండి ఖచ్చితంగా. ఏదైనా చెడుగాలి ఉందనుకోండి, విత్ ఇన్ సెకండ్స్లోనే ఆ నీళ్లు తిప్పేటప్పుడు ఏమవుతుందంటే కనుక మీలో నుంచి ఆ చెడుగాలంతా కూడా ఆ నీటిలోకి వస్తుంది. నీళ్లు కూడా చెడుని తీసేసుకుంటాయి. నీళ్లు కూడా ఏంటంటే కనుక అబ్జర్వ్ చేసుకుంటాయి. ఈ ఆవాలు ఏంటంటే కనుక చక్కగా పనిచేస్తాయి. ఏదైనా చాతబడి ఉంటే దాన్ని కూడా లాక్కుంటాయి అనమాట. అంటే చాతబడి జరిగితే మాత్రం ఒకటేసారి ఫలితం వస్తుంది మనం చెప్పట్లేదు, కానీ చిన్న చిన్నవి ఈ దిష్టి దోషాలతో పాటు కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, వాటినైతే సెకండ్స్లోనే మనం ఫలితం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఎవరికి చెప్పకండి, అంటే చెప్పకుండా చేసుకోండి. అంతేకాని నలుగురికి చెప్పి చేసుకోవటం వల్ల ప్రయోజనం ఉండదు కదండి. నలుగురికి చెప్పి చేసుకోవటం వల్ల దానివల్ల మనకు లాభం ఉండదు, నష్టమే జరుగుతుంది. కాబట్టి చెప్పకుండా చేసేసుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఇది కూడా మీకు పనిచేస్తుంది. ఇది కూడా మీకు ఏంటంటే కనుక చక్కగా పనికొచ్చే పరిహారం అని చెప్పొచ్చు. ఇదేంటంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం కాబట్టి దీని ద్వారా తప్పకుండా మీరు ఏంటంటే కనుక లాభాలను పొందుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక శని బాధల నుంచి కూడా ఎంతో కొంత విముక్తి కలుగుతుంది. మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, శరీరం సహకరిస్తుంది. కొంతమందికి శరీరం సహకరించదు, బాగా బాడీ పెయిన్స్ ఉంటూ ఉంటాయి, ఏదో మీద కూర్చున్నట్టు ఏదో వచ్చినట్టు ఇలా ఉంటూ ఉంటాయి కదా కొంతమందికి. అలా ఉండకుండా ఏంటంటే కనుక మీకు అంటే ఉల్లాసంగా ఉత్సాహంగా హ్యాపీగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఇంకా ఇది పరిహారం చేసిన తర్వాత మీకేంటంటే ఇంకా రోజులన్నీ కూడా బాగా కలిసి వస్తాయండి. పని చేసుకోవటానికి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది, ఉత్సాహంగా ఉండటానికి, చాలా యాక్టివ్గా ఉండటానికి ఇదంతా కూడా జరుగుతుందండి. ఇదంతా కూడా ఏంటంటే కనుక మీకు మీరే ఏంటంటే నమ్మలేరనమాట, ఇంతలా ఫలితం వచ్చిందని ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించండి.